Sullurpeta మరియు పరిసర ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి. మన సూళ్లూరుపేట డాక్టర్స్ లాబొరేటరీలో ఆయుర్వేదిక్ క్లినిక్ నూతనంగా ప్రారంభించారు. ఎస్వి ఆయుర్వేద హాస్పిటల్ తిరుపతి నందు డాక్టర్ చేవూరు అన్నపూర్ణ గారు మెడికల్ ఆఫీసర్ గా పనిచేస్తున్నారు. ప్రతి నెల రెండు రోజులు డాక్టర్స్ లాబొరేటరీ క్లినిక్ నందు అందుబాటులో ఉంటారు. కావున మీ సమస్యలు ఏదైనా క్లినిక్ నందు చికిత్స పొందగలరు. మా ప్రత్యేకతలు షుగర్, కీలవాతము, వాతరక్తము, ఆస్తమా, సోరియాసిస్, సంతానలేమి సమస్యలు మరియు అన్ని రకములైన అనారోగ్య సమస్యలకు చికిత్స అందించబడను. త్వరలో Karunya health care Ayurveda clinic Sullurpeta నందు డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. కావున ఈ సదవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా మనవి. అడ్రస్: డాక్టర్స్ లాబొరేటరీ, హనుమాన్ వీధి, టీడీపీ ఆఫీస్ ప్రక్కన, ఆర్టీసీ బస్టాండ్ వీధి ఎదురుగా, సూళ్లూరుపేట.
సూళ్లూరుపేట పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య నేతృత్వంలో అన్నదాత పోరు కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనిలో భాగంగా పార్టీ శ్రేణుతో కలిసి స్థానిక హోలీక్రాస్ జంక్షన్ నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించి అడ్మినిస్ట్రేషన్ అధికారి రవికుమార్కు వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ రైతులకు అందాల్సిన ఎరువులు బ్లాక్ మార్కెట్లకు తరలి వెళుతున్నాయని, రైతులకు ఎరువులు అందించడంలో ప్రభుత్వం విఫలమైందని, అదేవిధంగా పంటకు బీమా సౌకర్యాన్ని కల్పించి రైతులకు గిట్టుబాటు ధర ఉండేలా చూడాలని ప్రభుత్వాన్ని ఆయన కోరారు. రైతును అన్ని రకాల ఆదుకునే వరకు ఈ పోరాట కార్యక్రమాలు సాగుతాయని ఈ సందర్భంగా సంజీవయ్య తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వ్యవసాయ పనిముట్లని, వ్యవసాయ పనిముట్లు, రైతుకి రైతు భరోసా, రైతు భరోసా.
నాలుగు.
ఓకేనా? రైట్. దేవ గారు, రైతులకి యూరియా ఇబ్బందిగా ఉంది, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వట్లేదు, మరి క్రాప్ ఇన్సూరెన్స్ లేదు, ఆర్బీకేల్ని పూర్తిగా నిర్వహణ చేశారు, ఆర్బీకేలో మనుషులు కావాలా? కాబట్టి ప్రభుత్వానికి తెలియజేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక రిప్రజెంటేషన్ ప్రభుత్వానికి తెలియజేయాల్సింది రైతులకు న్యాయం జరిగేటట్టుగా. రైతులకు న్యాయం. రైట్.
అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులు ఎరువుల కొరకు, పురుగు మందుల కొరకు, ముఖ్యంగా యూరియా కొరకు గత కొన్ని నెలలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి రైతులు పడుతున్న ఇబ్బందులు చూడలేక రైతులకి అండగా నిలవాలని ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, శ్రీయుతులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి అండగా నిలబడాలి, రైతుల్ని ఆదుకోవడానికి ఈ ప్రభుత్వం ముద్ర నిద్ర లేపాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్నదాత పోరు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి పిలుపునివ్వడం అన్నిటికీ సిద్ధపడే ఆర్డీఓ గారికి మా నాయకుడు చెప్పినట్టుగా రిప్రజెంటేషన్ ఇచ్చడానికి సిద్ధపడి వచ్చాం. అందరూ సహకరించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, రైతులు కావచ్చు, అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరి వారందరూ కూడా ధన్యవాదాలు.